ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు 18,000 జీతం ఇస్తామన్నారు, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు, ఇతర హామీలు కూడా ఇచ్చారు. ఏది పెన్షన్ ఇస్తామన్నారు, ఈఎస్ఐ, పిఎఫ్ అట్లాంటివి కూడా ఇస్తా అన్నారు. మరి సంవత్సరం అవుతుంది, ఇచ్చిరా ఇవ్వలేదా?
ఇవ్వలేదు సార్. నమస్కారం సార్, మాది నాగార్జున సాగర్ అనుముల ప్రాజెక్టు, అంబటి మణెమ్మ, నేను జిల్లా అధ్యక్షురాలిని. ఒకటి మాకు ఇంతకుముందు మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు 1-2 సార్లు కనీసం 3-3 వేలైనా పెంచాడు. ఈ మేము అప్పట్లో ఇంకా కనీస వేతనం మనకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా
అంటే గత ప్రభుత్వం ఎవరిని పట్టించుకోలేదు, మేము వచ్చినాకనే ఏడాది కాలంలో అందరినీ పట్టించుకుంటున్నామని చెప్తున్నారు.
చెబుతూ వాళ్ళు మాకు, మేము అప్పుడు ధర్నాలు కూడా చేశాము. 23 రోజులు మేము సమ్మె చేశాము కంటిన్యూషన్గా ప్రతి ఒక్క జిల్లాలో స్టేట్ లెవెల్లో మొత్తము చేసినప్పుడు వాళ్ళు మాకు ఏం హామీ ఇచ్చారంటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు కనీస వేతనము 26,000 మేము కనీస వేతనం ఇచ్చి మిమ్మల్ని ఆదుకొని మిమ్మల్ని గవర్నమెంట్ గుర్తించి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామని చెప్పి హామీలు ఇచ్చి మమ్మల్ని ప్రభుత్వాన్ని మేము మార్చుకోవడానికి సిద్ధంగా అందరం ఏకమై ఐకమత్యంతో మేము కావాలని కోరుకొని ప్రభుత్వం తెచ్చుకున్నందుకు ఇప్పటి వరకు మాకు ఎలాంటి హామీలే కానీ మిగిలిపోయినాయి. మాకు జీతం పెంచడం కాదుగా కనీసం ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మమ్మల్ని ఇదే వెట్టి చాకిరి యాపుల పరంగా మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతూ అనుక్షణము రాత్రి 12 గంటల వరకు కూడా మాకు డ్యూటీలు చేసే పరిస్థితి ఏర్పడ్డది. మేము స్కూళ్ళు 9 నుంచి 4 గంటల వరకు స్కూల్ నడపాలి, ప్రీ స్కూల్ నడపాలి, గర్భిణీ బాలింతలు చూసుకోవాలి, రిజిస్ట్రేషన్లు చేయాలి. రికార్డులు ఒక్కటి తగ్గించారు, ఒక 6 రికార్డులు మాత్రం మెయింటైన్ చేస్తున్నాం 14 రికార్డులకి. కానీ యాప్ల వల్ల మాకు చాలా వరకు మేము అప్పుడు 10th class చదువుకొని 200 రూపాయల కాంచి ఈ ఉద్యోగం చేస్తూ 40 సంవత్సరాలు మా సర్వీసు, మా జీవితం అంతా ఇల్లునే కొట్టుకుపోయింది. ఇప్పటి వరకు మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా ముఖ్యంగా గుర్తిస్తూ అన్ని అలవెన్సులు కల్పించాలని ఇప్పుడున్న రేవంత్ రెడ్డి అన్నగారిని మేము కోరుకుంటున్నాం.
ఇంకొక విషయం అమ్మా, మేము చాలా మొత్తంలో ఏదైతే బుక్స్ కావచ్చు, సామాగ్రి కావచ్చు, మెటీరియల్ కూడా మేమే కొనుక్కోవాలి.
ప్రతి మెటీరియల్ కూడా ఇప్పటి వరకు రికార్డులు కానీ మా స్కూల్కు సెంటర్కి సంబంధించిన ఏవైనా మేమే తీసుకుంటున్నాము. మాకు ఇచ్చే జీతము 13,650 రూపాయలని మేము అన్నీ అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ నెల నెల జీతం కూడా ఇవ్వట్లేదు. ఫస్ట్ తారీఖే మాకు జీతం వేస్తామని కూడా ఈ మధ్య సీతక్క గారు మాకు మినిస్టర్ గారు చెప్పారు. అది కూడా మళ్ళీ ఒక నెల మొన్న 2వ తారీఖు ఇచ్చారు, మళ్ళీ ఇంతవరకు జీతమే ఇవ్వట్లేదు. మాకు ఏ నెల కార్యాలు జీతం ఇస్తూ మమ్మల్ని ముఖ్యంగా 26,000 కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా గ్రాడ్యుయేట్ అన్ని కల్పించాలని కోరుతున్నాం సార్.
అంటే ప్రభుత్వ సంబంధించి సంస్థలే పనిచేసేటువంటి ఉద్యోగులందరూ కూడా సకాలంలో జీతాలు ఇస్తున్నామని చెప్తున్నారు. మరి మీకు వస్తున్నాయి అట్లా?
లేదు సార్, మాకు సకాలంలో జీతం ఎవరికి రావట్లేదు. మేము ఇంకా గౌరవ వేతనంని కనీసం నెలాఖరులోనో 2 నెలలకు ఒకసారి జీతాలు పొందుతున్నాం. మాకు 2015 నుంచి టీఏ బిల్స్ కానీ ఎలాంటివి ఏ టీఏ బిల్స్ లేవు, మీటింగులు లేవు, ఏం లేవు సార్.
అధికారులతో కూడా చాలా వరకు వేధింపులకు గురవుతున్నాం, పని సరిగ్గా చేయట్లేదని కావచ్చు, లేకపోతే ఇంకో రకంగా చాలా వేధిస్తున్నారని కూడా చాలామంది చెప్తున్నారు.
మాకు ఫుడ్ కూడా నాణ్యత ఫుడ్ రావట్లేదు. పౌష్టికాహారం పౌష్టికాహారం అంటూ మమ్మల్ని ఫుడ్ కారం కానీ చింతపండు కానీ పోపు గింజలు కానీ ఏమి ఉండట్లేదు. అందులో ఓన్లీ ఆవాలు తప్ప ఎలాంటి పోపు గింజలు కనబడలేదు. కూరగాయల బిల్లులు రాక 2016 నుంచి ఇప్పటి వరకు రాలేదు. ముఖ్యంగా హౌస్ రెంట్స్, బిల్డింగ్లు కట్టిస్తాము, మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తాము అని అన్ని మాట మార్చడం తప్ప వేరే ఏం లేదు. మేము ఈ రోజున మళ్ళీ రోడ్లెక్కే పరిస్థితి ఏర్పడ్డది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించట్లేదు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వము మాకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని కోరుచున్నాం సార్.
రైట్, మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, చాలా పెద్ద మొత్తంలో ఆ నలుమూల ప్రాంతాల నుంచి ఇక్కడ తరలి వచ్చి వాళ్ళు ఏదైతే గొంతుగా వాళ్ళకి ఇబ్బందులు ఏవైతున్నాయో అవి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి అయితే ఇక్కడికి వచ్చారు. మొత్తానికైతే ఇక్కడ మనం విజువల్స్ చూడవచ్చు, చాలా వరకు అంటే ఇసుకేస్తే రాలని అంటూ అంత జనం కూడా ఇక్కడికి చేరుకున్నారు. మొత్తానికైతే ప్రభుత్వానికి సంబంధించి ఏడాది పాలనలో ఎంత విఫలమయ్యారు, మరి మహిళలకు ఎంత ప్రాధాన్యతనిస్తున్నారు అనేది అంశం మీద మనం మాట్లాడుకుంటూ ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకంటే కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఇక్కడ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నారు. మాకు ఏ పార్టీతో సంబంధం లేదు, మేము ఏ పార్టీ ప్రోత్సహిస్తాం, మేము ఇక్కడ రాలేదు. మా కడుపులో మండి ఈరోజు ఇక్కడ చేరుకొని చాలా వరకు అయితే ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు మమ్మల్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఏడాది పాలనలో మేము చాలా వరకు అధికారుల నుంచి కావచ్చు, ఏదైతే ప్రజాప్రతినిధుల నుంచి కావచ్చు, చాలా వరకు అయితే వేధింపులకు గురవుతున్నామని అయితే ఇక్కడ ఉన్నటువంటి చాలామంది అంగన్వాడీ టీచర్లతో పాటు హెల్పర్స్ కూడా చెప్తున్న పరిస్థితి.